పరాముస దెయ్యం జడ, భూతం జడ, ఈర జడ, రక్త జడ, చీత జడ, తలనీడకి, పెయికాపు, చేతి పడకు, చెడు దెబ్బకు, నదరబందుకు, కన్ని దిష్టికి, ఎదురు తాకిలకు, సవ్వకట్టుకు, గాలి కత్తరికి, మాట గిరకి, పచ్చ గుర్జ, నల్ల గుర్జ, దేవ గుర్జ, కంది గుర్జ, భూత గుర్జ, పొడ గుర్జ, రక్త గుర్జ, సీతమ్మవారి గుర్జ, అంజనామూర్తి ఆకు చే ఆకు, సరస్వతి ఆకు, వెయ్యి గండ్లాకు కాగితాలు పెట్టుకుందంటే పది మంచిలా పోతే నీ మాట గెలిచాల, వాని మాట పోడాలి. నీ అమ్మ ఎట్ట ఉండాలి? నీ గుమ్మాన్ని కట్టుకో. నీ ఎక్కడున్న మంత్రకాడ తంత్రకాడ నేను చేసినా తలపోతు.
ఆ,
ఇది తీసుకున్నా పిల్లి అడుగు, పిల్లి అడుగు తీసుకో.
ఆ.
పిల్లకు పెట్టిందంటే లవల పడాలి.
అవును పడాలి.
పిల్లి అడుగు మరలా మాత్రం గబ్బిలంపి పెట్టామనుకో, అబ్బా సుందరులు అడిగి పటాయించు.
ఆ. ఎంత వస్తుంది అంటావా?
అబ్బా పొమ్మంటే పోరా, రమ్మంటే రావాలి. నీ సాధు కుక్కనే నీ చెప్పినట్టు చేయాలి.
వస్తుందా మరి? ఆ.
బాంచారు గుడ్డేలు ఉన్నారని తీసుకుంటావా?
ఎంత అంటావు మరి? ఆ.
నడుము నొప్పికి కాలు రెక్కలు గుంజితే పుష్టి బలం, కరెంట్ డౌన్ ఉంటే, సెల్ఫ్ డౌన్ ఉంటే పనిచేస్తు
ఆ. ఉమ్. ఆ. మొత్తం స్టార్టెడా? ఆ.
పనిచేస్తుంది. వాడి చూస్తే కనబడుతుంది, ఉత్త కనబడదు కొడుక.
ఆ.
అది వాడి చూడాలి, దాన్ని అంత ఎంత ఉందో చూడాలి, గప్పుడు ఎరకైతుంది. ఉత్తగంటే ఏం లాభం? వేస్ట్ కావాలనుకుంటారు.
ఉమ్.
పొగ చెట్లు తీసుకో, గుమ్మాన్ని కట్టు.
ఆ.
ఈ దయ్యమున్న భూతమున్న ఉరకాలే, అమ్మ పన్నెండు ఆవిడ ఉరకాలే.
చాలు. అంతే అంటావా?
అబ్బా ఎట్ట ఉండాలంటే ఎట్ట ఉండాలి. పిల్లలు కట్టు. జ్వరం వచ్చిన పై టైఫాయిడ్ జ్వరం వస్తుంది, మలేరియా జ్వరం వస్తుంది. ఇంత ఊదు కలిపి పొయ్యి దిగ్గున లేచుకోవాలి బాంచ.
అంతే అంటావు.
నేను ఏషం కట్టలే, ఏషం కట్టని దండు చెబుతుంది కానీ
ఆ.
ఉత్సమా.
మరి వేషం ఎందుకేలే? వేషం జనాలు లేరా?
జనాలు లేరు, జనాలు లేరు.
ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మరి ఈ జనాలు?
అయ్యో వస్తాయి, ఇక పది రోజులు ఉంది.
పది రోజులే ఉందా?
ఆ ఎట్ట అయితే అట్ట, కింద మన పంచేతే మీద మన పంచేతే.
డైరెక్ట్
చిలుక కొట్టుడు కొట్టాలి, చిలుక కొట్టుడే.
ఇంకా కొట్టుడు.
ఒక.